Malavika Mohanan పేరు సౌత్ సినీ ఇండస్ట్రీలో మంచి గుర్తింపును తెచ్చుకున్నది. కానీ తన కెరియర్కు సంబంధించిన కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటోంది. ఆమె అందం మరియు అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నప్పటికీ ఈ మధ్య తన కెరియర్లో పెద్దగా అవకాశాలు లేకుండా వెనకబడిపోతున్నట్లు అనిపిస్తోంది. సాధారణంగా సౌత్ హీరోయిన్లకు ప్రస్తుతం బాలీవుడ్లో కూడా మంచి డిమాండ్ ఏర్పడింది. కానీ మాళవిక మాత్రం తన కెరియర్ను పెద్దగా విస్తరించలేకపోయింది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు కేవలం ఆరు సినిమాలు చేసింది. అవి కూడా పెద్దగా క్రేజీ హిట్లు కాకపోవడం ఆమె అవకాశాలను పరిమితం చేసిందని చెప్పవచ్చు. ప్రస్తుతం మాళవిక Prabhas తో Raja Saab సినిమా చేస్తున్నప్పటికీ ఈ సినిమా ఎప్పటి నుండో ఆమె కోసం కీలకంగా మారింది. ఈ సినిమా కోసం ఆమె రెండేళ్లుగా కష్టపడుతున్నా ఇంకా పెద్దగా క్రేజ్ లేదా పరిశ్రమలో గట్టి హిట్లు రాకపోవడం ఆమె కెరియర్లో ఒక ప్రశ్నార్థకం. అయితే మాళవిక చేసిన సినిమాలు ప్రత్యేకంగా పేట, మాస్టర్, మారన్, తంగ్లాన్ వంటి తమిళ సినిమాలు ఆమెకు అక్కడ మంచి క్రేజ్ తెచ్చాయి. ఆమె టైమింగ్ అనుకోకుండా సరిపోలేకపోయినా Raja Saab సినిమా హిట్ అయితే ఆమెకు తిరిగి పెద్ద అవకాశాలు వస్తాయని భావిస్తున్నారు. మాళవికకు తన టాలెంట్కి అనుగుణంగా ఫ్యాన్స్ నుండి మంచి రెస్పాన్స్ వస్తోంది. ప్రత్యేకంగా ఆమె చేసే photo shoots గురించి, ఈ ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలు పక్కన పెడితే మాళవిక ప్రస్తుతం తన ఫ్యాన్స్కి ఎంటర్టైనింగ్ photo shoots అందిస్తూ social media వేదికగా మంచి క్రేజ్ సంపాదిస్తోంది. ప్రస్తుతం మాళవిక యొక్క ఫ్యాన్స్ ఆమెపై మరిన్ని అవకాశాలు రావాలని, అలాగే Raja Saab సినిమా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నారు.